భావనతో మీరు అనుకున్న నాడు మీ ఇంట్లో కూడా అలాగే ఉన్నాడు చేసిన ఎలా ఉన్నాడో మీ ఇంట కూడా అలాగే ఉన్నాడు ఆవిడంది కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేషనాశాయ గోవిందాయ నమో నమ కృష్ణ నువ్వు అంతటి వాడివి శ్రీకృష్ణ యుద్ధభూషణ నరసఖ శృంగార రత్నాకర లోకద్రోహి నరేంద్ర వంశదహన లోకేశ్వర నీక బ్రహ్మణ గోగణ్యహరణ నిర్వాళ సంధాయక నీకు మృత్యద భవల తల్లి కంపానిధి ఎంత గొప్ప పద్యం అండి నిజంగా ఆవిడ ఎటువంటి స్తోత్రం చేసిందో చూడండి స్వామి నువ్వు జన్మించినది ఎవరి కోసం జన్మించావు ఒక్కసారి అడిగితే పది మాట్లు పెట్టే లక్షణం ఉన్నవాడివయా ఎంతటి ఉదారుడవు నువ్వు అందుకే పెద్దాపురంలో ఉన్న అమ్మవారికి మరిడెమ్మ తల్లి అని పేరు ఒక్కసారి వెళ్ళి ఆవిడ మ్రోల నిలబడి అడిగితే మళ్ళీ అడిగాడా అడగలేదా అని చూడకుండా మళ్ళీ మళ్ళీ పెట్టడం అలవాటైన తల్లి కాబట్టి మరిడమ్మ తల్లి అటువంటి తల్లి ఎలా పెడుతుందో అలా కృష్ణ భగవానుణ్ణి సుతపుడు పుష్ని అనబడేటటువంటి ఇద్దరు తపస్సు చేశారు భగవానుడు ప్రత్యక్షమయ్యాడు ఏం కావాలి మీకని అడిగాడు వాళ్ళు విచిత్రమైన కోరిక కోరారు నీలాంటి కొడుకు కావాలన్నారు నాలాంటి కొడుకు పుట్టాలంటే నేను లేడు సృష్టిలో కాబట్టి నేనే పుడుతున్నాను మీ కడుపునన్నాడు ఏం చెయ్యాలి ఓసారి అడిగారు కాబట్టి పుట్టేస్తానని పుట్టేయాలి ఇంత ఆర్తితో ఇంత తపస్సు చేసి నన్ను చూసి నన్ను కొడుకు నా నాలాంటి కొడుకు కావాలన్నారు కదా నీ ముచ్చట తీరడానికి మూడు మాటలు పుడతాను ఎవరంటారండి మనందరం ఏమంటాం ఇంత జ్ఞానం వస్తే ఇంకా మాకు జన్మొద్దు మముపర్దే హో జన్మ జన్మాంతరేషు ఇంకా నాకు జన్మొద్దు ఇంకా నాకు జన్మొద్దు అంటాం ఆయన అన్నాడు నేను మూడు మాటలు పుడతాను మీ కడుపునన్నాడు పుట్టడం కూడా ఎలా ఏదో హేళగా పుట్టడం కాదు నాకు నువ్వు పుట్టు నీ సుకుడు అది నర్తించి వర్తింపగా అమ్మా నీ కడుపులోంచి బయటికొచ్చి నీ కొడుకు అనిపించుకుని ఆడుకుని నీ ఒళ్ళో పడుకుని నీ పాలు తాగి అజ్ఞానంతో ఉన్న పిల్లవాడు ప్రవర్తించినట్టు ప్రవర్తించి నువ్వు ఇలా చేయి పట్టుకుని హాయ్ కృష్ణ అని ఇలా వేలు చూపిస్తే బెంగ పెట్టేసుకుని ఏడుస్తూ నిలిచోాలమ్మా అలా కోరికగా ఉంది అలా పుడతానమ్మా ఎంత దయాశాలివయ్యా నువ్వు అలా పుట్టావా సుతపుడు పృష్ణికి పృష్ణి గర్భుడు అన్న పేరుతో ఒకసారి పుట్టావా రెండవసారి అదితి కశ్యపులకు వామనమూర్తిగా పుట్టావా మూడవసారి దేవకీ వసుదేవులకు కృష్ణ భగవానుడిగా పుట్టావా ఏమాశ్చర్యం నువ్వు పుట్టింది బంధనంలో పుట్టావు నువ్వు బంధనంలో పుట్టి నీ తల్లిదండ్రుల యొక్క బంధనములు తీసేశావు అంతకుముందు వాళ్ళు కారాగారంలో ఉన్నారు నీవు జన్మించి ఏం చేశావు ఎవరైతే వాళ్ళని ఖైదు చేశారో ఆ ఖైదు చేసిన వాళ్ళని నిర్జించావు వాళ్ళని ఓడించావు ఓడించి నీ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవుల్ని చరసాల నుంచి విడిపించావు నాని అనుగ్రహం లేని నాడు పాండవులకి మాకు బ్రతుకు ఎక్కడుంది భగవంతుని యొక్క స్థుతి అంటే అస్తమానం ఏదో స్తోత్రం చెయ్యడం కాదండి స్థుతి అంటే నీకు చేసిన ఉపకారము ఈశ్వరుడి వలన జరిగినది అని గుర్తెరిగి కృతజ్ఞతను ఆవిష్కరించుట అంతే స్తోత్రం అంటే నాకు ఆఫీస్లో ఓ ప్రమోషన్ వచ్చింది అనుకోండి పైకి నేను మా ఆఫీసర్ గారికో నా కొలీగ్స్కో ఎవరికో కంగ్రాట్స్ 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 అంటే ఓసారి చేయగలిపి థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనొచ్చు కానీ అసలు కం థ్యాంక్స్ చెప్పవలసింది ఎవరికో తెలిసా అండి ఈశ్వర ఇన్ని కోట్ల మంది ఉద్యోగం లేకుండా తిరుగుతున్న రోజుల్లో ఆఫ్టర్ ఆల్ నేను చదువుకున్న బీకామ్ పీజీ డిప్లొమా ఇన్ ఇండస్ట్రీ రిలేషన్స్ పర్సనల్ మేనేజ్మెంట్కి నాకు ఉద్యోగం ఇచ్చి నా కాళ్ళు చేతులు నా మేధ దెబ్బ తినకుండా నన్ను కాపాడి నాకు ప్రమోషన్ ఇచ్చి నువ్వు ఉద్యోగంలో ఉండడానికి అర్హుడివి అని నా చేత అనిపించి నాకు అధికారం ఇచ్చి నన్ను పది మంది చూసి నమస్కరించేటట్టు చేసినటువంటి స్వామివి నువ్వు కదా నీ అనుగ్రహం లేని నాడు నాకు ఇది ఎక్కడి నుంచి వస్తుంది నాకు ఇటువంటి అనుగ్రహం ఇచ్చి నేను పది మంది చేత గౌరవింపబడుతుంటే నన్ను నమ్ముకున్నందుకు నేను ఇంత గౌరవింప చేశాను చూశావా అని నువ్వు పొంగిపోతున్నావా స్వామి నీకు నా కృతజ్ఞతలు నమస్కరిస్తున్నాను అని మీరు సంస్కృతంలో చెప్పక్కర్లేదు మౌనంగా మనస్సుతో చెప్తే దానికి పొంగిపోతాడయ్యా ఇది చెప్తోంది కుంతీదేవి ఆవిడంది శ్రీకృష్ణ యజభూషణ నరసఖ శృంగార రత్నాకర స్వామి నువ్వు మాకెంతటి ఎంతటి ఉపకారం చేసావయ్యా ఒకనకొక నాడు మొత్తం పాండవులందరినీ తీసుకెళ్లి నాతో సహా లక్క ఇంట్లో పెట్టి ఆ ఇల్లు అగ్నిహోత్రానికి సవిధగా పారేసి మమ్మల్ని నిర్జించాలని దుర్యోధనుడు ప్రణాళిక రచన చేశాడు కానీ ఆనాడు నేను లక్క ఇంట్లో కాలిపోకుండా కాపాడినవాడెవరు ఎవరు నువ్వు భీముడికి విషాన్నం పెట్టారు నీటిలో తోసేశారు ఆ భీముడు మరణించకుండా కాపాడిన వాడి ఎవరు నువ్వు ద్రౌపదీదేవిని భర్తలు ఐదుగురు ఎదురుగుండా చూస్తూ ఉండగా ఓడిపోయారు మీరు అనేటటువంటి మాట అడ్డు పెట్టి బోనులో పెట్టిన సింహాల్ని పెట్టినట్టు ధర్మం అనేటటువంటి పాశము చేత కట్టి కూర్చోపెట్టి అంతవంటి తేజోమూర్తులు ధర్మ అపర యమధర్మరాజు అటువంటి ధర్మరాజు అక్కడ కూర్చున్నాడు గదాదండమును తిప్పితే అగ్నిహోత్రములు సృష్టించి కొన్ని వేల తలలు పగలగొట్టగలిగిన భీమసేనుడు ఉన్నాడు గాంధీవములు చేతపట్టి రెండు చేతులతో బాణాలు ప్రయోగించగలిగిన సర్వశస్త్రాస్త్ర సంపన్నుడైన అర్జునుడు ఉన్నాడు అంత గొప్ప వీరులైన నకులు సహదేవులు ఉన్నారు ఐదుగురికి పత్ని అయి మహాపతి అయిన ద్రౌపదిని నిండు సభలోకి ఈడ్చి దుశ్శాసనుడు లాగేస్తుంటే ఎవరు రక్షించగలిగారు గోవిందా అని పిలిస్తే పరిగెత్తుకొచ్చి రక్షించిన వాడివి నువ్వు లేని నాడు మా పాండవ వంశానికి మర్యాద ఎక్కడుంది గౌరవం ఎక్కడుంది స్వామి నువ్వు మా వంశానికి రక్షకుడవు ఆనాడు అలా రక్షించావు ఈనాడు పాండవ వంశం అంతరించిపోయింది ఉత్తరాగర్భమునందున్నటువంటి పిండం మీద వేసేశాడు ఆ బ్రహ్మాస్త్రాన్ని బయట నిలబడినటువంటి పాండవులకు తెలియదు బ్రహ్మాస్త్రం వచ్చి పడిపోయిందని అటువంటి స్థితిలో ఉత్తరాగర్భంలోకి ప్రవేశించి మళ్ళీ మా వంశాన్ని నిలబెట్టావు నువ్వు ఒకటా రెండా నువ్వు చేసిన ఉపకారాలు నాకు అన్నిటికన్నా చాలా ఇష్టమైన విషయం ఏమిటో తెలుసా కృష్ణీదేవి స్తోత్రం చేస్తుందండి ఎంత గొప్ప మాట అంది తల్లి నిజంగా ఇంత గొప్పవాడివి ఇన్ని చెయ్యగలిగిన వాడివి ఇన్ని లీలలు చేసిన కృష్ణ నిన్ను నేను అంత గొప్పవాడివని ఇలా చూడ్డం కన్నా నాకు ఏది ఇష్టమో తెలుసా నీ నీ లీలలన్నింటిల్లో ఏమీ తెలియని ఒక అమాయకురాలై గొల్ల పొడుచై పెరుగు చిలుక్కోవడం మాత్రమే అలవాటైనటువంటి ఒక గోపిక నేను నీ అమ్మని నిన్ను కట్టేస్తానని వెంట భయపడిపోయిన వాళ్ళ పరిగెత్తి కరికి అమ్మ పవిత జారిపోతుంటే పువ్వులు రాలిపోతుంటే కొప్పు విడిపోతే అయ్యో పాపమ్మ అమ్మ నన్ను పట్టుకోవడానికి పరిగెత్తి పరిగెత్తి అలిసిపోయిందని అమ్మ మీద దాక్షిణ్యంతో దొరికిపోతే లక్ష్మీదేవి కౌగిటికి దొరకని వాడివి సనక సనందనాది మహర్షులకు దొరకని వాడివి వేదములకు దొరకని వాడివి ఋషులకు దొరకని వాడివి ఒక అబల చేతికి చిక్కితే సాక్షాత్తు పరబ్రహ్మమును నేను పట్టుకున్నానని తెలియక మోకాళ్ళ మీద కూర్చుని ఎడం ఇలా ఇలా పట్టుకుని ఇలా చూపుడు వేలు చూపించి కట్టేస్తాను కృష్ణ కొట్టేస్తాను కృష్ణ అంటుంటే నీ డొక్కలు ఎగిసి పడిపోతుంటే కళ్ళల్లోంచి ఇలా నీళ్లు కారిపోతుంటే ఇలా చెయ్యి పెట్టి నలిపేస్తుంటే అరిచెయ్యి నలుపు బుగ్గలు నలుపు కళ్ళు నలుపు బొగ్గలు ఎరుపెక్కిపోయే ఇలా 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 ఒదిగిపోయి భయంతో అమ్మానను కొట్టకే అమ్మానను కొట్టకే అని ఆ రోజున నువ్వు భయపడిపోయినటువంటి లీల నా కళ్ళల్లో ఉంది కృష్ణ ఎంత లీల చేశావయ్య ఆ రోజున నువ్వు నటించిన భయం చూసి భయానికి వేసింది అది కుది అది నా మనస్సులో ఉండిపోయింది అంది అందుకేవిడ కర్మబంధములు తెగిపోయాయి ఉలూకల బంధన వృత్తాంతం ఎవరు వింటారో వాళ్ళ కర్మ పాశములు తెగిపోతాయి దశమస్కంధంలో వస్తుంది ఉలూకల బంధన వృత్తాంతం